తుర్కయంజాల్ మున్సిపాలిటీ 22వ వార్డులోని లక్ష్మీనగర్ కాలనీ, సాయి ప్రియానగర్ కాలనీ, వెంకటేశ్వర కాలనీ, శ్రీ సాయినగర్ కాలనీలో ఇబ్రహీంపట్నం నియోజకవర్గ ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి ఆదేశానుసారం ఇంటింటికి గడప గడపకు తిరిగి భువనగిరి పార్లమెంట్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి చామల కిరణ్ కుమార్ రెడ్డి చేయి గుర్తుపై ఓటు వేసి గెలిపించవలసిందిగా కోరిన స్థానిక కౌన్సిలర్, ఫ్లోర్ లీడర్ కోసిగి ఐలయ్య. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీటీసీ మోహన్ నాయక్, మాజీ వార్డు మెంబర్ రాజు నాయక్, శ్రీకాంత్ రెడ్డి, రాగ్యా నాయక్, హనుమంత్ గౌడ్, రాము గౌడ్, మహేష్, రాజు నాయక్, శంకర్, శ్రీను, షఫీ, హనుమాన్ నాయక్ తదితరులు పాల్గొన్నారు.
జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! చేయి గుర్తుకే, చేయి గుర్తుకే. మన నాయకత్వం, చిన్నకొమ్మ నాయకత్వం, రేవంత్ రెడ్డి నాయకత్వం. జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! చేతి గుర్తుకే, చేతి గుర్తుకే, జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్!
రోడ్డు మీద ఉన్నావా?
ఈ టవర్.
కాంగ్రెస్ పార్టీ ప్రచారంలో భాగంగా లక్ష్మణ కాలనీ, సాయిప్రియానగర్ కాలనీ, వెంకటేశ్వర కాలనీ, ఇందిరమ్మ కాలనీ, అలాగే సాయినగర్ కాలనీ, వివిధ కాలనీలో తిరుగుకుంటూ ఈరోజు ఇక్కడికి వచ్చాము. మే 13 తారీఖు జరగబోయే పార్లమెంట్ ఎలక్షన్లో భాగంగా మన భువనగిరి పార్లమెంట్ అభ్యర్థి చామల కిరణ్ కుమార్ రెడ్డి గారు చేకూర్తుపై ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని చెప్పి పొద్దున్న నుండి ఇంటింటికి ప్రచారం చేస్తున్నాము. దాంట్లో భాగంగా మా అధిష్టానము ఇబ్రాహీంపట్నం ఎమ్మెల్యే గారు మల్రెడ్డి రంగారెడ్డి గారు, అలాగే మున్సిపల్ చైర్మన్ మల్రెడ్డి రంగారెడ్డి గారు వాళ్ళ ఆదేశాలతో రేపు మే 13 జరగబోయే పార్లమెంట్ ఎలక్షన్లో గతంలో ఇబ్రాహీంపట్నంలో కాంగ్రెస్ పార్టీకి భారీ మెజార్టీ 40,000 మెజార్టీ వచ్చింది. దానికి ఇంకా మెజార్టీ, ఎందుకంటే గతంలో మా మున్సిపాలిటీ కానీ పక్కన ఇది కొన్ని మున్సిపాలిటీ కానీ కొంతమంది బీఆర్ఎస్ పార్టీ నాయకులు కూడా అభివృద్ధికి మేము తోడ్పడాల్సిన చెప్పి కాంగ్రెస్ పార్టీ చేరరు. అందరూ చూసుకుంటే గతంలో వచ్చిన మల్రెడ్డి వచ్చిన మెజార్టీకి డబల్ చేయాలని చెప్పి కాంగ్రెస్ అధిష్టానం పట్టుదలతో ఉంది. దానికి అనుగుణంగా ఇప్పుడు మేము అదేవిధంగా ప్రయత్నిస్తున్నాం. ఖచ్చితంగా భువనగిరి పార్లమెంటు స్థానంలో మొత్తం 7 అసెంబ్లీ స్థానాలు ఉంటే ఒక జనగామ మినహా మిగతా 6 అసెంబ్లీ స్థానాలు గతంలో ఎమ్మెల్యే అభ్యర్థులు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు గెలిచారు. 3,73,000 ఓట్లు మనకు మెజార్టీ రావడం జరిగింది. ఇప్పుడు దాన్ని మేము భువనగిరి పార్లమెంట్ అభ్యర్థి మెజార్టీని దాదాపుగా 4-5 లక్షలు తీసుకోవాలని కోరుతున్నాము. అలాగే ఇప్పుడు ఇక్కడ జరుగుతున్న ఎలక్షన్లో ఇక్కడ బీజేపీ కానీ బీఆర్ఎస్ కానీ పార్టీ కానీ చాలా వెనుకబడ్డాయి. ఎందుకంటే వాళ్ళకి అర్థమైపోయింది. గతంలో కూడా మామూలు కానీ నల్గొండ కానీ ఖమ్మం కానీ ఈ 3 జిల్లాల్లో కాంగ్రెస్ పార్టీ క్లీన్ స్వీప్ చేసింది. దాంట్లో భాగంగా ఇది కూడా మనము కూడా ఖచ్చితంగా క్లీన్ స్వీప్ చేస్తాం ఉద్దేశంతో వాళ్ళ ప్రచారాన్ని కూడా చాలా వెనుకబడిపోయారు. ఎందుకంటే గతంలో రేవంత్ రెడ్డి ఇచ్చిన 6 గ్యారంటీల అమలు ముందుకు పోతున్నాం. దాంట్లో భాగంగా అందరూ కాంగ్రెస్ పార్టీ సంపూర్ణ మద్దతు ప్రకటిస్తున్నారు. దాంట్లో భాగంగానే గతంలో కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా అయితే హామీలు ఇచ్చి నెరవేర్చిందో అంటే ఆ విధంగా నెరవేరుస్తామని చెప్పి ఇప్పుడు మనకు దేశంలో కానీ రాష్ట్రంలో కానీ అలాగే మున్సిపాలిటీలో కానీ ప్రతి ఢిల్లీ నుంచి గెలివారు కాంగ్రెస్ పార్టీ ఉంటే అభివృద్ధి చెందుతుందని చెప్పి పొద్దున్న నుంచి మేము కుదిరితో ప్రతి ఒక్క గల్లి గల్లి తిరుగుతూ ప్రతి ఇంటికి అందరినీ ఓట్లు అడుగుతున్నాము. దానికి అనుగుణ భాగంగానే ఈరోజు పొద్దున్న నుంచి మేము ప్రచారం నిర్వహిస్తున్నాము. ఖచ్చితంగా ఇబ్రహీంపట్నం కాన్స్టిట్యూన్సీలో ఖచ్చితంగా 60-70 వేల మెజార్టీ ఇస్తామని చెప్పి ఖచ్చితంగా మేము చూస్తున్నాం. అలాగే భువనగిరి పార్లమెంట్ చామల కిరణ్ రెడ్డి కూడా దాదాపు 4-5 లక్షల మెజార్టీతో గెలుస్తామని చెప్పి ఆశిస్తున్నాం.
జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్.